హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే లాస్ట్ వ్లాగ్ కంటిన్యూయేషన్ అండి. వరలక్ష్మి వ్రతం ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూపించాను కదా. అండ్ అలాగే ఆ రోజే బెంగళూరుకి వెళ్తున్నాను అని చెప్పాను కదా. ఎందుకు బెంగళూరుకి వెళ్ళామంటే నెక్స్ట్ డే సాటర్డే అయితే రాఖీ అయితే ఉంది కదండి. పిల్లలు సుశాంత్ గాడికి రాఖీ కట్టాలి, ఎలా అయినా వెళ్దామమ్మా అని అడిగారు. ఇంకా నేనైతే ఆలోచిస్తూ ఉన్నాను, కానీ ఫస్ట్ టైం కదా, సో రాఖీ కూడా కడతారు కదా. అండ్ వీళ్ళకి బ్రదర్స్ ఎవరు లేరు కదా, ఇంకా సుశాంతే కదా బ్రదర్, అందుకని చెప్పి ఇంకా బయలుదేరి బెంగళూరుకి అయితే వెళ్ళిపోయామన్నమాట. వ్లాగ్ని అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి. Welcome to Bindu vlogs. And ఇక్కడ చూసారా, మా అమ్మ వాళ్ళైతే వరలక్ష్మి వ్రతం తాంబూలానికి మా పెద్దమ్మ వాళ్ళ హౌస్కి వెళ్ళి కరెక్ట్ టైంకి మేము ఎప్పుడు బెంగళూరుకి రీచ్ అయ్యామో అప్పుడైతే వచ్చేసారు. అండ్ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగే వీళ్ళు అంటే ముందు రోజే డాక్టర్ సికి బుక్ చేసి ఉన్నారనమాట బ్లడ్ టెస్ట్కి. అండ్ ఆ రోజు అయితే సాటర్డే మార్నింగ్ అయితే వచ్చేసారు. అండ్ ఇక్కడ బ్లడ్ టెస్ట్ చేసుకుంటూ ఉన్నారు మా మదర్ అండ్ అలాగే మా సిస్టర్ ఇద్దరు కూడా బ్లడ్ టెస్ట్ అయితే చేసుకుంటున్నారు. మా అమ్మకి థైరాయిడ్ ఉందండి, అండ్ అలాగే కొలెస్ట్రాల్ కూడా లైట్గా ఉంది. సో అది ఎలా ఉంది, బార్డర్లో ఉందా లేకపోతే తగ్గిందా ఏమి అని చెక్ చేసుకోవడానికి అని చెప్పి ఇలా డాక్టర్ సీన్ అయితే బుక్ చేసేసారు. అండ్ వాళ్ళు కూడా మార్నింగ్ 7:30 ఆ టైంకి అయితే వచ్చేసారండి. లాస్ట్ టైం ఒకసారి తిరుపతిలోనే ఇలాగా డాక్టర్ సీనే బుక్ చేసేసుకొని బ్లడ్ టెస్ట్ అయితే చేసేసుకునింది. అండ్ రేణిగుంటకైతే అవైలబుల్గా లేదండి. సో డాక్టర్ సి సర్వీస్ అయితే రేణిగుంటకి లేదు. అండ్ తిరుపతికి వచ్చినప్పుడు అస్సలు కుదరట్లేదు బుక్ చేసుకొని బ్లడ్ టెస్ట్ చేసుకోవడానికి. అందుకని చెప్పి ఇంకెలాగూ బెంగళూరులో 3-4 డేస్ ఉన్నింది కదా, అందుకని చెప్పి ఇంకా బుక్ చేసేసుకున్నారు. అండ్ బ్లడ్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట ఇక్కడ. అండ్ సో రిపోర్ట్స్ కూడా డాక్టర్ సి వాళ్ళు ఆఫ్టర్నూన్కే పంపించేస్తారండి. మంచిగా పీడిఎఫ్ ఫైల్లో పంపిస్తారు. సో మనం దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని వెళ్ళి ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలో ఆ డాక్టర్ని మనము కన్సల్ట్ అవ్వచ్చు. లేదా వాళ్ళకి ఎక్స్ట్రా 100 రూపీస్ ఏమో పే చేస్తే ఆ ఫైల్ మొత్తం కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. అంటే మనకి ఏది ఎక్కువగా ఉంది, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఏ డాక్టర్ని కన్సల్ట్ చేయాలి అని కూడా వాళ్ళైతే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. ఎక్స్ట్రా అయితే 100 రూపీస్ ఏమో పే చేయాలి. అండ్ ఈ బ్లడ్ టెస్ట్ ఇద్దరికీ కలిపి 600 ఏమో అయిందండి అంతే. సో మినిమం టెస్ట్స్ ఎన్నో ఉన్నాయి, 30 25 అవన్నీ వచ్చాయి. కిడ్నీ అండ్ కొలెస్ట్రాల్ ఇలా అన్నీ కూడా వచ్చేసింది. సో నార్మల్ బేసిక్ టెస్ట్స్ అన్నీ కూడా చేసేసుకోవచ్చండి. మీకు ఎంతమందికి ఇలా బ్లడ్ టెస్ట్ చేసుకోవడం అంటే భయము? నాకైతే చాలా భయం అండి. బ్లడ్ టెస్ట్ చేసే టైంలో కళ్ళు మూసేసుకుంటాను అనమాట. మీరందరూ కూడా అంతేనా? ఇంక ఇదంతా అయిపోయాక అందరూ కూడా స్నానాలు అన్నీ చేసేసుకొని టిఫిన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేము వెళ్ళింది రాఖీ సెలబ్రేషన్స్ కోసం కదా. ఇంకా సుశాంత్ గార్డెన్ కూడా మంచిగా రెడీ చేసేసి వీళ్ళందరూ కూడా మంచిగా ఇలాగ ట్రెడిషనల్ వేర్లో అయితే ఉన్నారు.
అండ్ వీళ్ళని రెడీ చేయడానికి మాకు టార్చర్ సినిమా కనిపిస్తుందండి. ముగ్గురు అమ్మాయిలు కదా, సో జడలు వేయాలి, డ్రెస్సులు వేయాలి, దానికి రెడీ చేయాలి. ఓ అమ్మో, చెప్తూ పోతే చాలా ఉంటాయన్నమాట. అమ్మాయిలతో మామూలుగా ఉండదండి. అబ్బాయికైతే ఒక షర్టో ప్యాంటో వేసేసి అట్లా పంపించేసేయచ్చు, కానీ అమ్మాయిలకి ప్రతి ఒక్కటి మంచిగా చేసి రెడీ చేసి వాయమ్మో చెప్తూ ఉంటే నాకు నిద్ర వచ్చేస్తుంది. అంత పని ఉంటుందన్నమాట అమ్మాయిలతో. బట్ కానీ రేపు మనల్ని మంచిగా చూసుకునేది అమ్మాయిలే కదా. మీరేమంటారు చెప్పండి, కమెంట్స్ అయితే చేసేసేయండి. అండ్ ఇక్కడ స్నేహ ఏడుస్తూ ఉంది చూసారా. ఫస్ట్ అదే రాఖీ కట్టాలంట, ఇంకెవ్వరూ రాఖీ కట్టకూడదంట, నేనే ఫస్ట్ రాఖీ కడతాను అంటే హృతిక లేదు నేను కడతాను అనింది. లేదంటే మోక్షాన్ని ఫస్ట్ కట్టమంటా ఉంది, నువ్వు కట్టకూడదు ఫస్ట్ అని వీళ్ళిద్దరు డిస్కషన్లో ఉన్నారా. ఈలోపు ఇంకా సరే అని స్నేహకి ఏదో ఒకటి చెప్పేసి నువ్వే కట్టు స్నేహ ఫస్ట్ అని చెప్పి ఎట్లో ఒకట్లా మేనేజ్ చేసేసామండి. అండ్ రాఖీ అయితే మంచిగా కట్టేశారు. వాడేమో ఏడుస్తూ ఏడుస్తూనే ఉన్నాడు, చిన్నోడు కదా అసలు తెలియదు కదా, జస్ట్ వాడికి ఇంకా 8th మంతే, వాడికి ఫస్ట్ రాఖీ కదండి. వీళ్ళకి కూడా మంచిగా గుర్తుగా ఉండాలని చెప్పి మా చెల్లెలు ఇలా వీళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ అయితే మంచిగా ఆర్డర్ పెట్టేసింది. అండ్ కరెక్ట్గా ఆ టైంకే వచ్చేసింది అనమాట. స్నేహకి హృతికాకి అయితే ఇలా టెడ్డీస్ గిఫ్ట్ చేసేసారు. అండ్ మోక్షాకైతే ఇక్కడ చూస్తున్నారా, ఇలా కప్ అయితే ప్రింటింగ్ మగ్ అంటారు కదా, సో అదైతే ఆర్డర్ చేశారు. అండ్ దానిపైన అయితే ఏదో సిస్టర్ అని రాసుంది, ఎవర్ బెస్ట్ ఎవర్ సిస్టరో ఏదో ఉంది. అలాంటిదే కావాలని స్నేహ మళ్ళీ స్టార్ట్ చేసేసిందండి ఏడుపు. ఇంకా ఇదంతా కాదని చెప్పి మేనేజ్ చేసి మోక్ష కాసేపు దానికి ఇచ్చేయి అని చెప్తే అప్పుడు కాసేపు శాంతించి తర్వాత ఇలా మంచిగా వీళ్ళైతే వాళ్ళ వాళ్ళ గిఫ్ట్స్ తీసేసుకొని పిక్స్ తీసేసుకున్నారు. అండ్ ఈలోపు వాళ్ళ కమ్యూనిటీలో ఏదో ఈవెంట్ జరుగుతూ ఉంది అని చెప్తే సరే అనేసి అందరం చూడటానికి వెళ్ళాము. ఇది జస్ట్ పిల్లల దాకే అనమాట, పిల్లలకే ప్రోగ్రామ్ ఏదో చేస్తూ ఉన్నారు, జస్ట్ ఫన్ యాక్టివిటీస్, డ్యాన్స్ ఇలా ఏదో జరుగుతూ ఉంది. కాసేపు వీళ్ళకి మూడ్ చేంజ్ అవుతుంది కదా, అండ్ అలాగే పిల్లలతో కూడా కాసేపు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి మేము కూడా చూద్దామని పైకి వెళ్తే ఇలాగ మంచిగా అయితే ఇలా సింపుల్గా డెకరేషన్ చేసేసి ఇలా గేమ్స్ అయితే పెడుతూ ఉన్నారండి. కొన్ని ఫన్నీ గేమ్స్ చాలా బాగా యాక్టివ్గా వీళ్ళ ముగ్గురు అయితే పార్టిసిపేట్ చేశారు. నేను స్నేహ పార్టిసిపేట్ చేయదేమో, దానికి అలవాటు లేని ప్లేస్ కదా, అండ్ లాంగ్వేజ్ కూడా కొంచెం ఇష్యూ కదా, సో అర్థం కాదేమో పార్టిసిపేట్ చేయదేమో అనుకున్నాను. కానీ చూసారా ఎంత మంచిగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ వీళ్ళైతే మంచిగా పార్టిసిపేట్ చేసేసారు.
అండ్ ఇక్కడ ఏదో గేమ్ పెట్టారు, కోల్కతా, చెన్నై అని చెప్పి ఒక్కొక్క ప్లేసెస్ పెట్టారు. సో ఆ ప్లేస్ దగ్గర వీళ్ళు స్టాప్ అయిపోవాలి, ఏ ప్లేస్ అన్నా ఓకే, బట్ అక్కడ ఉండాలి. అండ్ తర్వాత అక్కడ యాంకరింగ్ చేస్తున్నారు కదా, తనైతే స్కూల్ టీచర్. సో స్కూల్ ఉంది తనదే. తను వచ్చి ఏదో 3-4 ఆ ప్లేసెస్ అన్నీ పేపర్లో రాసుకొని వచ్చి ఇస్తూ ఉంది. ఆ పేపర్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తే ఏ ప్లేస్ వచ్చిందో వాళ్ళు అవుట్ అనమాట. ఇది గేమ్. జస్ట్ వీళ్ళతో రాఖీ రోజు, rakshabandhan రోజు పిల్లలందరూ మంచిగా రెడీ అయి ఉంటారు కదా, అందుకని చెప్పి ఇలా ఫన్ గేమ్స్ అయితే ప్లాన్ చేసి ఉన్నారు వాళ్ళ కమ్యూనిటీలో. ఇలా అప్పుడప్పుడు ఈవెంట్స్ అయితే జరుగుతూ ఉంటుందంట. వీళ్ళైతే ఎప్పుడు వెళ్ళలేదంట, హృతిక కూడా. అండ్ మోక్ష, స్నేహ కూడా ఉన్నారు కదా, పిల్లలతో బాగుంటుందని చెప్పి వచ్చారు ఈసారి. అండ్ పేరెంట్స్ అయితే ఎవరూ లేరు, తక్కువ మందే ఉన్నారు. కానీ పిల్లలు వాళ్ళు వాళ్ళే వచ్చేసారు. కమ్యూనిటీలోనే కదా, భయం ఏమి ఉండదు. యాక్చువల్గా rakshabandhan ముందు రోజు వరలక్ష్మి వ్రతం కదండి. వరలక్ష్మి వ్రతం నేనైతే ఇంట్లో చేసేసుకున్నానా. తర్వాత ఇంకా ఆ రోజే స్టార్ట్ అవ్వాలంటే నాకు ఎలానో అనింది, ఎందుకు పూజ చేసుకొని వెంటనే మళ్ళీ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవ్వాలి, వద్దులే అనుకుంటూ ఉన్నాను. బట్ పిల్లలైతే ఫోర్స్ చేస్తూ ఉన్నారు, అమ్మ మేము ఎప్పుడు రాఖీ ఎవరికి కట్టలేదు కదా, అంటే లాస్ట్ ఇయర్ సుజయ్కి కట్టారు, బట్ ఇప్పుడు మంచిగా సిబ్లింగ్ దొరికేశాడు కదా, మేము వెళ్తాము కడతాము, వెళ్దామమ్మా వెళ్దామమ్మా అంటూనే ఉన్నారు. ఇంకా ఏం చేసేది అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా మాకు కూడా బ్రదర్స్ ఎవ్వరూ లేదండి. సో నేను మా సిస్టర్ మాత్రమే. మేము ఎప్పుడు ఎవరికి రాఖీలు కట్టాము, మా కజిన్స్కి కట్టాము, బట్ ఓన్ అనేలాగా మాకు ఎవరు లేరనమాట. సో మోక్ష, స్నేహ అడిగే లోపల నాకు అదే గుర్తొచ్చి, ఎందుకు పిల్లల్ని బాధ పెట్టడము, వాళ్ళని తీసుకెళ్దాము, ఏముంది బెంగళూరే కదా, పర్లేదులే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము అన్ఎక్స్పెక్టెడ్గా. అందుకనేసి ఫ్రైడే ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయిపోయి టకటకా వచ్చేసామన్నమాట. అండ్ ఆ రోజు తాంబూలానికి పిలిచిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేకపోయాను. బట్ పిల్లల హ్యాపీనెస్ చాలా ముఖ్యం కదండి, అందుకని చెప్పి ఇంకా పిల్లలు అడిగారని వెంటనే బెంగళూరుకి అయితే స్టార్ట్ అయిపోయి వచ్చేసాము. అండ్ మీరు రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? మాకైతే అది లైఫ్లో తీరని ఒక లోటులాగే ఉంటుందన్నమాట, బ్రదర్ లేరే అనే ఫీలింగ్. సో ఇంకా ఎవరు కూడా దాన్ని ఏమంటారు, ఆ లోటుని తీర్చలేరు కదా. బ్రదర్ అంటే బ్రదరే కదా, బ్రదర్ లేకపోతే ఎలా ఉంటుంది అనేసి మాకైతే చాలా ఉందన్నమాట. నాకు ఎలాగో బ్రదర్స్ లేరు కదా, నా పిల్లలకైనా బ్రదర్స్ ఉంటే బాగుండేది అనిపించేది. కానీ సెకండ్ స్నేహ పుట్టినప్పుడు అబ్బాయే అనుకున్నాము, కానీ స్నేహ పుట్టింది. బట్ అమ్మాయి అని మాకేమి అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేదు. కానీ బ్రదర్ అంటే అబ్బాయి ఉనుంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే మాకు బ్రదర్స్ లేరు కాబట్టి మాకు కొంచెం ఆ ఫీలింగ్ ఉండేదన్నమాట ఫస్ట్ నుంచి. సో అప్పుడు నేను బాధపడేదాన్ని, అంటే మోక్షకి కానీ స్నేహకి కానీ బ్రదర్స్ లేరే అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ దేవుడు ఎక్కడో ఒక చోట ఆ బాధని విని ఇలాగా సుశాంత్ రూపంలో పంపించాడు అనుకుంటాను. సో వీళ్ళకి ఇప్పుడు బ్రదర్ లేరే అన్న ఫీలింగ్ అయితే అస్సలు లేదండి. హృతిక సుశాంత్ వాళ్ళ పిల్లలే అయినా, అంటే మా సిస్టర్ వాళ్ళ పిల్లలే అయినా మాకు కూడా పిల్లల్లాగే అండి. సో చాలా మంచిగా మాతో కూడా బాగా పెద్దమ్మ పెద్దనాన్న అని చాలా మంచిగా కలిసిపోతారు. చాలా బాగా మా మీద కూడా వాళ్ళకి ఎఫెక్షన్ ఉందన్నమాట. సో మా పిల్లలకైతే బ్రదర్ లేరన్న ఫీలింగ్ అయితే ఇప్పుడు లేదు సుశాంత్ గాడి వల్ల. సో ఇలాగా మా పిల్లలైతే మంచిగా ఈసారి rakshabandhan చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ మోక్షకి స్నేహకి సుశాంత్ గాడంటే ఎంత ఇష్టం అంటే అసలు వాడితో వెళ్ళి వెళ్ళి ఆడుకుంటుందండి స్నేహ కానీ మోక్ష కానీ. మోక్ష అయితే వాడిని ఎత్తుకొనే ఉండాలంటుంది. స్నేహకి పాపం ఎత్తుకోవడం రాదు కదా, వెళ్ళి వెళ్ళి ఆడించి వాడిని నవ్విస్తూ ఉంటుంది. హృతిక ఏమనింది తెలుసా, వాడితోనే ఆడుతూ ఉంటే వీళ్ళు, మీరిద్దరూ ఎందుకు వచ్చారు, సుశాంత్ గాడితో ఆడుకునేదానికే కదా, నాతో ఆడుకోరు కదా మీరు, నాకు తెలుసులే, నేను ఆల్రెడీ మా అమ్మకు కూడా చెప్పాను అంటూ ఉంది. సో తను ఫీల్ అయ్యేది అలాగా. బట్ అలా ఏం కాదు, కాకపోతే వీళ్ళకి ఏమంటే వాడు చిన్నోడు కదా, వాడిని ఆడించాలి అట్లా ఎత్తుకోవాలి అని భలే ఇష్టము. సో మీరు రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎలా ఎంజాయ్ చేశారు ఆ రోజు అనేది కూడా నాతో కమెంట్స్లో షేర్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ అయితే ఇంకా ఈవెంట్ అంతా కూడా ఫినిష్ అయిపోయిందండి. లాస్ట్లో అయితే డాన్సులు చేశారు పిల్లలంతా కలిసి. నాకైతే బ్రదర్స్ లేరు అండ్ రాఖీ కూడా నేనైతే ఏం సెలబ్రేట్ చేసుకోను అని చెప్పాను కదండి. అండ్ దేవుడు మా పిల్లల బాధే కాకుండా నా బాధ కూడా అర్థం చేసుకొని నాకు కూడా ఒక బ్రదర్ని అయితే పంపించేశారనమాట. సో మా బ్రదర్ ఎవరు అని అయితే చెప్తాను, వినేయండి. అండ్ ఈ శారీ అయితే లాస్ట్ ఇయర్ మా బ్రదర్ నా కోసం పంపించారు. సో చాలా బాగుంది కదా, కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. అండ్ ఈ బ్రదర్ ఎవరంటే, నేను శారీ రీసెల్లింగ్ బిజినెస్ చేస్తాను అని చెప్పాను కదండి. అలా నాకు ఒక కస్టమర్ అయితే చాలా శారీస్ ఆర్డర్ చేసేవాళ్ళండి. నేను అడిగాను ఒకసారి, ఎందుకు ఇన్ని శారీస్ ఆర్డర్ చేస్తున్నారు అని అడిగితే మా సిస్టర్స్ కోసం అని చెప్పారు. సో అలాగా నాకు పరిచయం అయ్యారనమాట. ఆయన పేరైతే శైలేష్ అండి. వాళ్ళది ముంబై మహారాష్ట్ర అనమాట. సో శారీస్ అయితే నా దగ్గర మంచిగా బుక్ చేసుకుంటూనే ఉంటారు. నాకు ఈ శారీ ఈ ఇయర్ పంపించారండి రాఖీకి. సో ఇదైతే రీసెంట్గానే నాకైతే రీచ్ అయ్యింది. ఈ వ్లాగ్ శైలేష్ బ్రదర్ కూడా చూస్తూనే ఉంటారు. అండ్ వాళ్ళది మహారాష్ట్ర కదా, తెలుగు అయితే అస్సలు అర్థం కాదండి, నార్త్ కదా. సో చూసారా, ఈ శారీ అయితే చాలా బాగుంది కదా. ఇది కూడా నాకు కలర్ చాలా నచ్చింది, చాలా బాగుంది కదా అండి డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది కదా.
అండ్ దేవుడైతే నా కోసం కూడా ఒక బ్రదర్ని అయితే పంపించేశారండి. రీసెల్లింగ్ బిజినెస్ అంటే ఎప్పుడు బిజినెస్ అయితే జరుగుతూనే ఉండదు కదండి. సో అలాంటి టైంలో నేను ఫీల్ అవుతూ ఉండేదాన్ని, అయ్యో ఈరోజు బిజినెస్ లేదే అనుకుంటూ ఉన్న టైంలో అయితే వెంటనే ఆర్డర్ చేసేస్తారనమాట ఈ బ్రదర్. సో నాకు గాడ్స్ గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే ఈ బ్రదరే అనమాట. సో చాలా మంచిగా మాట్లాడతారు. అండ్ అలాగే ఇప్పటిదాకా కలవలేదు కానీ ఇలా మంచిగా ప్రతి రాఖీకి కూడా నా కోసం ఇలా శారీ పంపిస్తూ ఉంటారండి. ఇప్పుడు ఎలా ఉందంటే మన ఓన్ బ్లడ్ రిలేషన్సే మనల్ని మర్చిపోతూ ఉన్న టైం ఇది. అలాంటిది ఎవ్వరూ తెలియకుండా నా కోసం ప్రతి ఇయర్ గుర్తు పెట్టుకొని మరీ శారీ సెండ్ చేస్తూ ఉంటారు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ప్రతి ఇయర్ నా కోసం శ్రావణ మాసం అండ్ అలాగే రాఖీకి ఇలా శారీస్ అయితే పంపిస్తూ ఉంటారనమాట. సో ఇది షేర్ చేసుకోవాలి అని చెప్పి షేర్ చేసుకున్నానండి. సో ఇంతేనండి, రాఖీ వ్లాగ్ అయితే నేను షేర్ చేసేసాను. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బిందు వ్లాగ్స్ ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి అండ్ అలాగే రెసిపీస్ కూడా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ఛానల్ని విజిట్ చేసేసి చూసేసేయండి. Thanks for watching. Bye bye.